హలో హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. ఈరోజు మరి ఎలక్షన్ కదండి, ఓటు వేయడానికి వెళ్ళాలి కదా. అంటే మా ఓట్లు వచ్చేసి మా నియోజకవర్గంలో మా ఊరు వెళ్ళాలి. సో ఇప్పుడు హారికతో ఓటు వేయించి వచ్చేసి అప్పుడు ఇంకా నెక్స్ట్ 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 ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని వర్క్స్. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు హారిక ఓటు వేయడానికి అయితే తీసుకెళ్తున్నాను. అంటే హారిక ఓటు వచ్చేసి కాకినాడలో ఉందన్నమాట. అందుకని చెప్పేసి అంటే నేను మార్దామని ముందు ట్రై చేశాను, మా నియోజకవర్గం మార్చేద్దామని. ఈ ఆవకాయ పచ్చడి పెట్టి పనులు బిజీగా ఉండి మార్చడానికి అవ్వలేదనమాట. అలాగే నెక్స్ట్ అంటే ఇప్పుడు అప్పుడు మారదాం, ఇంకా ఎలక్షన్ డేట్ దగ్గరికి వస్తుంది కదా మారదాం అన్నారు. ఇంకా ఈసారికి అయితే ఇక్కడ కాకినాడలోనే ఓటు అనమాట హారికది. సో హారిక ఓటు తీసుకుని వెళ్ళి ఓటు వేసేసి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఓటు వేయడానికి వెళ్తున్నాను. ఓటు
ఐదు సంవత్సరాల తర్వాత
ఫస్ట్ది ఏం కాదులే, సెకండ్ది సెకండ్ది
ఇది ఫస్ట్ సెకండ్ టైం
సెకండ్ టైం నేను ఓటు వేయడం.
హారికకి ఫస్ట్ టైం ఓటు వచ్చినప్పుడు అదే ఫైవ్ కరెక్ట్గా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఓటు వచ్చిందనమాట. కాకపోతే ఓటు ఎవరికి వేయాలో ఏటో కన్ఫ్యూజన్లో ఉంది. అప్పుడు కూడా నేనే సజెస్ట్ చేశాను అనమాట ఎవరికి ఓటు వేయాలి ఏంటి అనేది.
నాకు తెలియదు.
తనకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు. నాకైతే కొంచెం ఈ పొలిటికల్ దాని మీద, నెక్స్ట్ కొంచెం రాజ్యాంగం మీద, మన రాష్ట్ర అభివృద్ధి మీద, దేశ అభివృద్ధి మీద కొంచెం నాలెడ్జ్ అయితే ఇప్పటి నుంచి చాలా అప్పటి నుంచి ఉంది. సో అప్పుడు హారికకి ఓటు వచ్చింది, కానీ ఓటు ఎవరికి వేయాలో క్లారిటీ అయితే లేదు. అప్పుడు నేనే సజెస్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఓటు ఎవరికి వేయాలో నేను చెప్పలేదు. మన రాష్ట్రం ఏంటి, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఎవరికి ఓటు వేయాలో తనకే ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట.
బండి అంటావు, కారు అంటావు, బండి అంటావు, కారు అంటావు.
మరి ఫో ఫోన్స్ ఎలా తెలియట్లేదని సరే రా వచ్చే.
ఫోన్ సెలవు చెబితే కార్లో పెట్టుకుంటావు కదా, నువ్వు ఉంటావు కదా కార్లో.
సరే దాన్ని నేను ఉంటాను నేను ఉంటాను కదా వచ్చే.
ఎండ బేభత్సంగా ఉంది అసలు.
ఎండ అయితే ఒక రేంజ్లో ఉంది. కాకపోతే వీళ్ళేమో ఓటు వేయడానికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చే వరకు వాళ్ళ చేతిలో ఫోన్ ఉండదు.
మొబైల్స్ అలా లేవు.
వచ్చే వరకు నేనేమో ఎండలో అక్కడ ఎక్కడ దిక్కున ఉండాలి. కార్ వేసుకెళ్దామా బండి వేసుకెళ్దామా అని కన్ఫ్యూజన్లో ఉన్నాను. కాకపోతే ఇంకా ఫైనల్గా మన టీవీఎస్ జూపిటర్ మీద వెళ్తున్నాం అనమాట.
గ్లాసెస్ ఇక్కడ నీవి బండి వేసుకుని వెళ్దాం అంటే ఇక్కడే ఉన్నాయి గ్లాస్.
ఏ అసలు వద్దా వచ్చి అయితే తెచ్చి ఫోన్స్ అయితే అలౌ చేయట్లేదంట. సర్లే ఇంకా వాళ్ళు ఓటు అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా అత్తగారింటికి అయితే వెళ్ళాలి ఫస్ట్. ఇప్పుడు బండి కలర్లో మ్యాచ్ అయింది నీ డ్రెస్.
ఓటు వేయడానికి కొత్త డ్రెస్, కొత్త హీరో.
డాగ్స్ ఉన్నాయి ఇంట్లో, కొంచెం కొంచెం చిలిపి చేస్తూ ఉంటాయండి. ఛార్జింగ్ వైర్ కొరికేయడాలు ఇలాంటివి ఉంటాయి కదా. మా జాయ్ కూడా ఎప్పుడు వైర్ జోలికి అయితే వెళ్ళదు, కానీ నా కళ్ళజోడు అయితే కొరికేసాడు.
ఇదిగోండి ఇదిగోండి మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇదంతా కొరికేసింది ఆడే. అదే కాదు ఇక్కడ కూడా, ఇక్కడ ఎక్కడో కానీ ఇగో ఇదిగో ఇదిగో.
ఇదేమో పోనీ పక్కన పెట్టేద్దామంటే తక్కువ రేటా? తక్కువ రేటు కాదు, ఎంత రెండు వేల ఎంత రెండు వేల ఐదు వందలు కాదు.
నా
బాగుంటుంది, ఎండకు బాగా పనిచేస్తుంది. కానీ మా దూలొచ్చడం కొరికింది.
అయినా సరే ఇదే వాడుతున్నాను నేను. దా.
ఎలక్షన్ జరిగిన రోజునాడు విజయవాడ వెళ్ళిన వీడియోలు పెట్టానండి. అయితే ఆ రోజు వేసుకున్నారండి కామెంట్లలోనే, ఎలక్షన్ నాడు ఓటేయకుండా విజయవాడ వెళ్ళి తిరుగుతున్నావా అది ఇది అని తెగ వేసుకున్నారండి. ఎందుకో కానీ నా గురించి తెలుసు కదా మీకు, వీడియో తీసిన వారం రోజులు కానీ ఎడిట్ చేసి పెట్టను, కొంచెం ఆగచ్చు కదండి బాబు. సో మొత్తం మీద ఏంటంటే ఓటేయడానికి అయితే వెళ్తున్నాం కదా. ఎక్కడి నుంచో రాష్ట్ర ఇతర ఊర్ల నుంచి, ఇతర మండలాల నుంచి, ఇతర డిస్టిక్ల నుంచి, రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా ఓటేయడానికి వచ్చారండి. కానీ కొంతమంది ఉంటారండి, పక్క పక్కనే ఉంటారు, ఆ పోలింగ్ బూత్ పక్కనే ఉంటుంది, కానీ ఓటేయడానికి వెళ్ళరు. ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇతర దేశాల నుంచి బోల్డన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని కూడా వచ్చి ఓటేశారు. అలాగే నేను ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఎందుకంటే పోనీ కావాలంటే నేను తీసుకెళ్తానండి, బండి మీద తీసుకెళ్తానండి అంటే అబ్బే రానని చెప్పేసి అన్నారు, వెళ్తాంలే అని చెప్పేసి అన్నారు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ గురించి నాకు, వాళ్ళు ఎప్పుడు ఓటు వేయడానికి వెళ్ళరంట. ఇంకా ఇంక మీరే ఇంకా వాళ్ళని ఏమంటారో వాళ్ళని కామెంట్ సెక్షన్లో మీరే వేసుకోండి. అంటే వేసుకోండి ఏదైనా అనుమానం కాదు, రాష్ట్ర భవిష్యత్తు దేశ భవిష్యత్తు గురించి కూడా చాలామంది ఆలోచించకుండా ఉంటారనమాట. ఏదో మా ఫ్యామిలీ మాకు అలా గడిచిపోతుందిలే, మాకు గవర్నమెంట్ నుంచి ఏం అవసరం లేదు, మేము ఎంప్లాయీసు, మా పెన్షన్ నాకు వచ్చేస్తుంది, నా బతుకు నేను బతుకుతున్నాను, నా కుటుంబం నాకు హ్యాపీ ఇలా అనుకుంటారు. కానీ వాళ్ళకి అన్నీ తెలుసండి. మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, దేశాభివృద్ధి బాగుండాలి, ఇవన్నీ బోల్డన్ని మాటలు చెప్తారు పెద్ద వయసు వాళ్ళే. కాకపోతే ఉన్న ఓటు హక్కును మాత్రం వినియోగించుకోరు. అందరూ కాదండి, కొంతమంది అనమాట. సర్లేండి, ఇంకా అవన్నీ పక్కన పెడితే మొత్తం మీద ఇప్పుడు మా అత్తగారి ఇంటికి వచ్చామన్నమాట. ఎందుకంటే
లేదు.
హీరో మాడిపోయాడు ఎండకి.
నానికి అదే మా బామ్మకి హారికకి ఒక చోట ఒక చోట అనమాట అండి. అత్తయ్య గారు మామయ్య గారు ఒక చోట. అంటే ఇంటికి వచ్చినారు అత్తయ్య గారు మామయ్య గారు ఓటర్ ఐడి అప్డేట్ చేయించుకోలేదు. హారికని వాళ్ళ తమ్ముడు అప్డేట్ అప్డేట్ చేసుకున్నారనమాట. అంటే మళ్ళీ ఎడ్యుకేషన్ పరంగా అప్డేట్ చేసుకోవాలి కదా, అలా చేసుకున్నందుకు మా బామ్మదికి హారికకి ఒక చోట అయితే వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని వెళ్ళిపోమన్నాను, ఎందుకంటే ఎండ గట్టిగా కాస్తుంది కదా. ఇంకా మా అత్తయ్య గారు అన్నారన్నమాట, మీరెందుకు ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అన్నారు. నాకు హ్యాపీగా రెస్ట్ దొరికిందనమాట.
హీరో
ఆ, ఆ, ఎస్, ఆ,
మరి అక్కడ ఫోన్ అలా లేదు కదా, ఇక్కడ తీయాలి కదా.
అలా కాదు, మీ బిజినెస్ అది కదా.
మంచినీళ్ళ బాటిల్, స్కార్ఫ్, కళ్ళద్దాలు అన్ని పట్టుకొని వెళ్ళాం.
ఖాళీ ఉందా?
అయిందా ఖాళీ ఉందా?
ఖాళీగానే ఉంది, ఒక ఇరవై మంది ఉన్నారు అంతే మా ముందు.
ఎవరా ఎందుకే
మాది వేనే అయిపోయింది. మా పక్క లైన్ మాత్రం చాలా గట్టిగా ఉన్నారు.
మళ్ళీ అరగంట అయిద్దా?
ఆపేశారు, లేవు
ఏ
ఆ ఆపేస్తున్నారు, రోడ్లు ఆపేసారండి.
అది రోడ్లు ఆపేశారు. అందువల్లే తిరిగి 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 వెళ్ళాల్సి వచ్చింది.
మరి ఆటో అలాగే తీసుకెళ్ళాడండి పొద్దున్న.
వచ్చేటప్పుడు కూడా అలాగే వచ్చింది.
అక్కడికక్కడ బల్లలు వేసేసారండి, బల్లలు రోడ్డు మీద. ఈ లైన్ వెళ్ళకూడదని.
మీరు వెళ్ళరా?
మేమా సాయంత్రం
సాయంత్రమే కదా ఇక్కడ.
రెండున్నర దాకా సేవ వచ్చారు.
Okay, bye bye. Harika అయితే ఓటేసి వచ్చిందనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, భోజనం చెయ్యాలి, అప్పుడు మా ఊరు వెళ్ళాలి ఓటేయడానికి. టైం దగ్గర పడుతుంది, ఒంటి గంట అయిపోయింది. ఐదు గంటల వరకు కదా మనకు పర్మిషన్. ఎండ బాగా బాగుంది, గట్టిగా ఉంది ఎండ. ఇప్పుడు చక్కచక్క ఫుడ్ తినేసి మా ఊరు వెళ్ళాలన్నమాట. మా ఊరు వెళ్తామంటే ఎక్కడ లేను వచ్చేస్తా వచ్చి డైలాగ్ నీదే కదా, కొట్టే ఇంకా. అమ్మా
జాయిగడు
జాయ్ కూడా
ఇవి తీయి.
అదే అన్నీ అట్లా నువ్వు
అన్నం తినేస్తున్నావా?
ఏమొచ్చింది?
కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఏం ఆకుకూర వేసిందంటావు అమ్మమ్మ అందులో?
పుల్లగా ఉంది, కూర ఏమనుకుంటున్నాను.
పప్పు ఏదో ఆకుకూర, ఏ ఆకుకూర తెలియదు. అప్పడాలు.
హారికైతే ఓటేసి వస్తుంది కదా, ఇప్పుడు అమ్మ నేనైతే మా ఊరు వెళ్ళి ఓటేయాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? కరెక్ట్గా రెండున్నర అయితే అవుతుందన్నమాట.
నువ్వు ఏసీ అన్నా అంచే, లేదంటే విండోస్ అన్నా దెబ్బ.
ఇప్పుడు ఇక్కడ మన ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఎక్కడికైనా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతున్నాం. మా డైరెక్ట్గా మా ఊరు ఓటైనా కాదులేండి. ఇప్పుడు మా గారు కారు తీసుకుని అత్తగారింటికి అయితే వచ్చాం అనమాట.
మావయ్య గారు కాదు తీసుకుని అత్తయ్య గారి ఇంటికి.
అత్తగారింటికి వచ్చాం అనమాట. ఎక్కడికి ఎందుకు వచ్చామంటే అంటే ఓటు వేయడానికి హైదరాబాద్ నుంచి మా బామ్మర్ది వచ్చాడు కదండి, అలాగే బెంగళూరు నుంచి మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడు అనమాట. వాడు అంటే అంటే మాది పిఠాపురం నియోజకవర్గం కదండి. అంటే పిఠాపురం అంటే ఇదివరకు కొంతవరకు తెలుసు, అంటే దత్తాత్రేయ స్వామి గుడి కానీ, అలాగే పురుహూతిక అమ్మవారు కానీ, పాదగయ క్షేత్రం కానీ, ఒక శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అని కానీ ఇలా అనుకున్నారు కదా. సో ఇంకా రాష్ట్రం చూసినా, యూట్యూబ్ చూసినా, మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా పిఠాపురం పిఠాపురం పిఠాపురమే కదండి. అలా మా నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం వర్గం అని తెలిసి మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ అడిగాడు అనమాట, బావగారు మీ ఇంటి దగ్గరలోనే అంట కదండి పవన్ కళ్యాణ్ గారి ఇల్లు, చూపించండి నేను వస్తానని చెప్పేసి అడిగాడు అనమాట. సరే రా అయితే ఎలాగే వెళ్తున్నాం కదా, అలా ఓటేసేసి ఓటుకు లేట్ అయిపోద్ది కదా, వచ్చేటప్పుడు అప్పుడు తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. అంటే మా ఇంటికి అరౌండ్ ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది అనమాట అండి పవన్ కళ్యాణ్ గారి ఇల్లు అయితే, అంటే చేబ్రోల్లో ఉంది కదా. సో
ఇంకా ఎలాగా వెళ్ళే రోటే కదా, ఒక కిలోమీటర్ ఎదరికి వెళ్తే ఇల్లు వస్తుంది. ఆడు పాపం బెంగళూరు నుంచి వచ్చాడనమాట ఓటు వేయడానికి. సరే తీసుకెళ్తాలే అని చెప్పాను. మొత్తం అందరం నేను, హారిక, అమ్మ, మా బామ్మద్ది, మా బామ్మద్ది వాళ్ళ ఫ్రెండ్, మొత్తం అందరూ కలిసి అయితే మా ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఏదో తెలియని ఆనందం వస్తుందండి, పుట్టినూరు పెరిగినూరు వెళ్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం ఉంటుంది అనమాట.
ఘోరంగా తగ్గుతున్నారు ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా వస్తుంటే పండక్కి కానీ ఎలక్షన్ టైం కానీ.
పండక్కి పండక్కి ఎలక్షన్ టైంలకి భారీగా ట్రైన్లు ట్రైన్లు సరిపోవట్లేదు రా.
ట్రైన్లు అవ్వట్లేదు, ఇంకా ప్రైవేట్ బస్సులు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటున్నారు.
ఉన్న ట్రైన్లకి జనాభా ఎక్కువైపోయారు, దొరక సరిపోవట్లేదు.
అదే.
కొత్త ట్రైన్లు వేయాల, కొత్త ట్రైన్లు ఏమో దొరక రావట్లేదు.
పాపం వాళ్ళు రావడానికి వెళ్ళడానికి ఖర్చు ఆలోచించుకుంటున్నారు అనమాట. వాళ్ళ ఎలక్షన్కి వచ్చి వెళ్ళినందుకు సుమారుగా ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అనమాట అండి. ఎందుకంటే ఏదైనా సీజన్ టైంలో ట్రైన్లు బిజీగా ఉంటాయి, ఆల్రెడీ రిజర్వేషన్లు అయిపోయి ఉంటాయి కదా. సో ఇంకా అందరూ కూడా బస్సు మీద పడతారు కదా. అలాగే బస్ ఛార్జీలు ఏమో వెయ్యి రూపాయలు ఉండాలి, వెయ్యి రూపాయలు ఉండాల్సిందేమో మూడు వేలు ఉండడం, నాలుగు వేలు ఉండడం ఇలా ఉంటుందన్నమాట. కానీ వాళ్ళకి తప్పదు పాపం. కానీ ఓటు వేయడానికి వచ్చారు చూసారండి, నిజంగా వీళ్ళకైతే హ్యాట్సఫ్ అండి. వీళ్ళకే కాదు, ఎంతెంత దూరం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర కంట్రీస్ నుంచి కూడా వచ్చి పెట్టే ఓటేసారు చూసారా. నిజంగా అందరికైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. మీకు రాష్ట్రం మీద, మన దేశం మీద ఉన్న ఏంటది రెస్పాన్సిబిలిటీ అనే చెప్పుకోవచ్చు అనమాట, ఒక బాధ్యత. ఆ బాధ్యత మీరు అంత దూరం నుంచి వచ్చి నెరవేర్చుకున్నందుకు అందరికీ కూడా, మా బామ్మతికి వాళ్ళ ఫ్రెండ్కి కదండి, మీ అందరికీ కూడా చాలా చాలా thanks అని చెప్పుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నది మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట అండి. చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది మాకు, చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం. సంవత్సరం సంవత్సరం సంక్రాంతికి టోర్నమెంట్ జరుగుతుంది అనమాట, క్రికెట్ టోర్నమెంట్. ఆ క్రికెట్ టోర్నమెంట్ కూడా ఈ గ్రౌండ్లోనే జరుగుతుంది అనమాట అండి. అంటే ఇది పెచ్చెరువు అంటాం మా ఊర్లోనే. ఆ పెచ్చెరువులో కట్టిన స్కూల్ అనమాట అండి. అప్పుడు వర్షాలు బేభత్సంగా పడితే మాకు వర్షాకాలం సెలవు సెలవులే అండి. ఎందుకంటే స్కూల్ మునిగిపోయేది అనమాట. అత్తమాను సెలవులే. ఆ మూడు నెలలు మొత్తం మీద చూసుకుంటా ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు ఉండేది అంతే అండి స్కూలు.
టైం దగ్గరకు వచ్చేసింది కదా, పొద్దున్నే వేస్తారు కదండి.
మిగతా అన్ని రోజులు సెలవులే.
ఓకే అండి, మా ఊరికైతే వచ్చాం అనమాట. మేము చదివిన స్కూల్ అనమాట, హై స్కూల్. ఇక్కడ మేము ఉన్న చెప్పు తిరగ రాలేదు, కానీ స్కూల్కి మేము పోయిన తర్వాత తిరగ వచ్చింది, డెవలప్ కూడా అయింది. శుభ్రంగా పాకల్లో గోను సంచులు వేసిన కింద కూర్చునే వాళ్ళు.
మా అత్తగారు ఓటేసి అయితే వచ్చేసారు. ఇంకా మా ఆయన గారు రాలేదు. ఓటేసిందంటే ఇలా చూపిస్తుంది.
ఇలాగా ఇలాగా ఇది ఏరు ముద్ర.
ఇలా ఇలా ఆ, అది అదిగో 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 ఆ, అదేమో ఓటేసినందుకు గుర్తు. ఉమ్, ఈయన ఇంకా రాలేదామా, ఇంకా టైం పడుతుందేమో.
ఆ వచ్చేస్తాడు సార్, లోపలికి వెళ్ళాడు.
లోపలికి వెళ్ళారా?
ఇద్దరు ఇద్దరు పంపుతున్నారు, ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు మగవాళ్ళని.
ఉహుం.
వెళ్ళాడు.
ఆ, ఉమ్. ఏం బావగారు ఉన్నారని.
సింగిల్ మీరు చేసేస్తాను. Invalid payload A forty five, I think A forty five A forty six something.
Okay అండి, ఓటేస్తాం. ఇప్పుడు మా ఇంటికి అయితే వచ్చాం అనమాట.
మన సైడ్
ఏ అవును, చిన్ని చిన్నిగా ఉంది.
పిల్లి కూడా ఉంది.
పిల్లి కూడా ఉంది అక్కడ.
హైబ్రిడ్ చెట్టు ఇది.
దేశవాళీ చెట్టు.
ఎవరు ఈ సంవత్సరం కాసింది అది.
అవునా?
చెట్టు చిన్నప్పుడు ట్యాంక్ ట్యాంక్ అయినా నవ్వులి చూస్తారు ఏంటండి?
అదే ఉండొచ్చు కానీ అచ్చంగా గుర్తు కాసింది.
మేబీ అదేంటమ్మా
అటు పక్క వెళ్తే అది బొమ్మ ఉంటుంది.
బొమ్మ.
అక్కడ ఏంటండి గుడి పేరు? అక్కడ
అపర్ణాదేవి గుడి వెళ్దాం.
ఎంపైర్లు క్రికెట్ ఆడడం రాదంటే
ఆహా, అదే.
అలాగే వచ్చేది అన్నీ మనకి వీలుగా ఉంటుంది.
అది పార్క్ చేయడానికి అది ఉంచారనమాట.
అదా బాగుంటది పార్క్.
అది పార్క్.
బుజ్జి ఏదో చెట్టు నరికేశారు.
ఓకే, నా ఓటు కూడా అయిపోయింది అనమాట.
అలా చల్లగాలికి వస్తే
సాంబార్
ఏది మీ అమ్మ ఇక్కడ ఉంది బెంగళూరు.
మా అమ్మ ఇది
ఇక్కడ ఒక మామిడికాయ చెట్టు లేపడానికి ట్రై చేద్దాం.
గట్టు అన్నాడు, గట్టు లేదు, ఏం లేదు.
మామిడి చెట్టు లేపడానికి మామిడికాయ టెంకాయ
ఇంకా టెంకలేసారు అక్కడ.
కానీ ఇంకా పచ్చిగా ఉన్నాయి.
ఆ పైది బాగానే ఉంది. ఇది ఏంటి ఇవి? ఏ కాయలు ఇవి?
నాకు క్లారిటీ రావట్లేదురా.
మామిడికాయలు
రసాలా అనుకుంటున్నాను, రసాలా అనుకుంటున్నాను.
ఏ కాయలు అంటే మామిడికాయలు అంట, ఏ కాయలు అంటే మామిడికాయలు అంటండి.
రసాలా లేదంటే
ఎట్లా ఎప్పుడు మరి
అలా లాభాలండి ఇప్పుడు మనం
మరి డౌన్ అయిపోతుంది కదా. ఇల్లు ఇల్లు కూడా ఇలాంటిదే పెట్టుకున్నారా? ఇల్లు కూడా ఇలాంటిదే
అంతే. అంటే మాకు వాటర్ ఎప్పుడు కలితే అప్పుడు రావు కదరా.
ఫుల్ నిండిపోయేదాకా పట్టేస్తారా?
వచ్చి వచ్చినప్పుడే కొంచెం దాంట్లో పెట్టేసుకున్నాం అనుకో.
ఇది మినీ వాటర్ ట్యాంక్ లాంటిది.
అది మీ మనకి సిటీలో వాటర్ ట్యాంక్ పైన పెట్టుకుంటారు కదా, కింద పెట్టుకోవాలన్నమాట.
అవునా? ఇల్లు ఇల్లు భూమిలో పెట్టాను.
మరి మోటార్ వేయాలంటే మోటార్ పని చేయాలి కదా.
వర్షం మొత్తం మునిగిపోతుందా కింద? మామిడికాయ పడింది చూడు.
వంకాయ వంకాయ
ఇదన్నీ నేను చేయించుకున్నాయి. ఇది ఆ షెడ్ లోపల కబోర్డ్స్ లాంటివి అవన్నీ నేను చేయించుకున్నాయి. బెంగళూరు నుంచి మా ఊరు ఒంటేలు వేసుకున్నాక వచ్చాడండి కుర్రాడు. బె బెంగళూరులో ఒంటేలు వెళ్ళినా రెండేళ్ళు వెళ్ళినా కడుక్కున్నా నీళ్ళు ఉండలేదంట.
ఇక్కడ ఫ్రీ
ఇక్కడ ఫ్రీ.
అదే పైన చూడు, కాకి కాకి మానిటర్ చేస్తుంది.
ఇది ఇప్పుడు ఇది చూస్తాను కదా, ఇదంతా మేము నేను అదే ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ చదువుకున్న టైంలో ఇదంతా క్రికెట్ ఆడుకునేవాళ్ళం అనమాట. ఇదంతా కూడా.
మా వాటర్ మేము
కాలు కడుక్కోవచ్చు. అదే అండి, నీడకి వర్షం కాలం గట్టా కూర్చోడానికి.
వర్షాకాలం నిండిపోద్దా?
ఏదమ్మా సెట్ చేస్తారు చూడు.
సెట్ చేస్తాడు.
మామూలు.
మీకు కూడా తెలుసా?
ఓట్లు అయితే వేసేసి ఓట్లు వేసేసి వచ్చేస్తున్నాం అనమాట. అంతా అంతా తాడిపత్రి అంతా చుట్టాలింట్లకి వెళ్ళి అంతా చక్కబెట్టేసుకొని ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం మేము.
చుట్టేసాం. రాలేదా చార్జర్?
రా, నీకు ఫిక్స్ ఉంది. చేసేసుకో చేసేసుకో, ఫార్వర్డ్ చేసేసుకో.
అది ఇప్పుడే వచ్చాం.
ఇప్పుడు వచ్చావట.
కాదు కానీ ఇంకోటి వస్తుంది. ఈ మూడు వచ్చినట్టు కాకినాడ వచ్చినట్టే, మూడు కాకినాడ వచ్చేసినట్టే వస్తే.
రెండు బొమ్మ చిక్కులు వస్తాయంట.
అంటే తాడిపత్రి వెళ్ళేటప్పుడు మేము ఇక్కడ అదే జాయ్ గారిని అత్తయ్య వాళ్ళ దగ్గర దింపేసి అప్పుడు వెళ్ళామన్నమాట ఓటు వేయడానికి.
ఏ బ్లాకీ నువ్వు అది వదిలే, బ్యాగ్ వదిలేమ్మా.
ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి మన జాయ్ గారిని పికప్ చేసుకుని, అంటే లోపలికి వెళ్తే ఊరిని వదులుతుందా, టిఫిన్ చేసేయాలండి అది ఇది అని అంటారు కదా. సో టిఫిన్ చేసేసి అప్పుడు మన ఇంటికి వెళ్ళాలి. పక్కన ఉన్నాం అంటారు.
అక్కడ అక్కడ అవ్వద్దు అక్కడ పని
ఎక్కడికి వెళ్ళారు?
షాప్కి.